Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ వీడియో అయితే మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది, యూజ్ అవుతుంది కూడా. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ప్రతి సంవత్సరం మాఘమాసం కృష్ణపక్షంలో చతుర్దశి తిథి నాడు మహాశివరాత్రి పండుగను జరుపుకుంటారు. మహాశివరాత్రి పండుగ రోజున శివయ్యని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. ఇంట్లో పూజ చేసుకొని దేవాలయానికి వెళ్ళి శివయ్య దర్శనం చేసుకుంటూ ఉంటారు. మహాశివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ కూడా శివయ్యకి పూజ చేసుకొని ఉపవాసం ఉండి జాగరణ కూడా చేస్తూ ఉంటారు. మహాశివరాత్రి రోజున ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని స్టవ్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇల్లంతా కూడా నీట్గా పెట్టుకోవాలి. స్టవ్ దగ్గర వీలైతే దీపం పెట్టుకోండి, చాలా మంచిది. ఈ వీడియోలో నేను మహాశివరాత్రి రోజున శివ పార్వతులిద్దరికీ కూడా పూజ నేనే విధంగా చేస్తానో షేర్ చేస్తానండి. అలానే శివరాత్రి రోజున పాటించవలసిన నియమాలు ఏంటో కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఈ 2025 సంవత్సరంలో మహాశివరాత్రి ఎప్పుడొచ్చిందంటే ఫిబ్రవరి 26, 2025 బుధవారం రోజున ఉదయం 11:08 ప్రారంభమవుతుంది. ఈ తిథి మరుసటి రోజు సాయంత్రం ఫిబ్రవరి 27వ తేదీ ఉదయం 8:50 వరకు ఉంటుంది. శివయ్యను మహాశివరాత్రి పర్వదినాన ప్రదోష కాలంలో శివయ్యను పూజిస్తారు కాబట్టి ఉదయం తిథిని పాటించాల్సిన అవసరం లేదు. అయితే ఈసారి ఉదయం 11:08 నుంచి రాత్రి 10:05 వరకు భద్రకాలం ఉంటుంది. అయినా సరే శివయ్య ఆరాధనపై ఎలాంటి ప్రభావం చూపించదు కాబట్టి ఈ రోజంతా కూడా శివుణ్ణి పూజించవచ్చు. ఇదే రోజున శ్రావణ నక్షత్రం కూడా ఏర్పడుతుంది.
శివరాత్రి అనగానే ముఖ్యంగా చేయవలసినవి నదీ స్నానం, పూజ, ఉపవాసం, జాగరణ, అభిషేకం, ఈ ఐదు కూడా చేయాలి. మనం శివరాత్రి రోజు పూజ చేయగలిగితే సంవత్సరం అంతా కూడా శివారాధన చేసిన ఫలితం మనకు లభిస్తుంది. శివరాత్రి రోజున ముఖ్యంగా బిల్వపత్రాలతో శివునికి పూజ చేయాలి. ఆ రోజు ఉదయాన్నే నదీ స్నానానికి వెళ్తే మంచిది. ఒకవేళ కుదరకపోతే ఇంట్లోనే తలస్నానం చేయవచ్చు. మీకు కుదిరితే బావి దగ్గర కూడా తలస్నానం చేయవచ్చు. తలస్నానం చేసేటప్పుడు మన మనసులో గంగా, యమున, సరస్వతి అనుకుంటూ తలస్నానం చేయడం వల్ల మనం ఆ పవిత్ర నదుల్లో చేసినంత ఫలితం లభిస్తుంది. అయితే మనం తలస్నానం చేసేటప్పుడు షాంపూ కానీ సబ్బులు కానీ పెట్టుకోకుండా చేయాలి. అంటే ముందు రోజే తలస్నానం చేసి శివరాత్రి రోజున నార్మల్గా తలస్నానం చేయాలి. ఈ విధంగా ఇళ్ళన్నీ శుభ్రం చేసుకున్న తర్వాత శివయ్యకి దేవుడి మందిరంలో అయినా పూజ చేసుకోవచ్చండి. లేదా మీరు ఎక్కడైతే పూజ చేద్దాం అనుకున్నారో ఆ ప్లేస్ని తడి క్లాత్తో తుడిచి పద్మ ముగ్గు వేసుకోవాలి. వరిపిండితో వేసుకోవాలండి. ఆ ముగ్గు మీద పసుపు కుంకుమ చల్లి ఒక పీటను తీసుకొని పీటని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టి ఆ పీట మీద ఒక క్లాత్ వేసుకోవాలండి. జాకెట్ ముక్కైనా వేసుకోవచ్చు, తెల్లని టవలైనా వేసుకోవచ్చండి.
ఈ విధంగా శివపార్వతులు ఇద్దరూ కలిసి ఉన్న ఫోటో పెట్టుకుంటే చాలా మంచిది. ముందుగా శివయ్య ఫోటోని పెట్టుకోవడానికి 3 గుప్పెళ్ళు లేదా 5 గుప్పెళ్ళు బియ్యాన్ని పోసి ఆ బియ్యం మీద శివయ్య ఫోటోని పెట్టుకోవాలి. ముందుగా శివయ్యకి గంధం, కుంకుమ బొట్టులను పెట్టాలి. మనము ఏ పూజ చేసినా ముందుగా గణపతి దగ్గర చేస్తాం కాబట్టి మీ దగ్గర గణపతి విగ్రహం ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే పసుపు గణపతినైనా చేసుకోవచ్చండి. నేనైతే నా దగ్గర ఉన్న గణపతిని పెట్టి పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకున్నాను. వినాయక స్వామికి బెల్లం ముక్క కానీ పండు కానీ ప్రసాదంగా సమర్పించాలి. వినాయక స్వామికి ధూపదీప నైవేద్యాలను సమర్పించిన తర్వాత హారతి ఇవ్వాలండి. తర్వాత శివయ్య దగ్గర పూజ చేసుకోవాలి. మనం శివరాత్రి రోజున తెల్లటి వస్త్రాలను ధరించి పూజ చేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది. శివుడికి ఎంతో ఇష్టమైన పారిజాత పుష్పాలు, జిల్లేడు పుష్పాలతో అలంకరించుకుంటే చాలా మంచిది. పారిజాత పుష్పాలు, జిల్లేడు పువ్వులు అందరికీ అవైలబిలిటీ ఉండవు కదండి. నాకు కూడా, నేను శివుడికి పూజ చేసుకునేటప్పుడు నాకు కూడా దొరకలేదు. ఇది నాకు తెలిసిన వారు చేసుకున్న పూజని మీతో షేర్ చేస్తున్నాను. చూసారా ఎంత అందంగా ఉన్నారో శివపార్వతులు ఇద్దరు. పారిజాత పుష్పాల మాల, జిల్లేడు పుష్పాల మాలతో అలంకరించితే మీ అందరికీ కూడా దొరికితే మాత్రం ఎవరు మిస్ చేసుకోకండి. జిల్లేడు పుష్పాలు దొరికితే మాత్రం ఖచ్చితంగా ఈ విధంగా మాల వేసి స్వామివారికి వేయండి. మారేడు దళాలతో కూడా పూజ చేస్తే చాలా మంచిది. మీకు దొరికితే తప్పకుండా మారేడు దళాలతో శివుడికి పూజ చేసుకోండి. నేనైతే ఇక్కడ గులాబీ పువ్వులతో, చామంతి పువ్వులతో పూజ చేసుకున్నానండి. మనకు దొరకనప్పుడు మన దగ్గర ఉన్న వాటితో పూజ చేసుకోవచ్చు. ఈ విధంగా శివయ్య పూజ చేసుకున్న తర్వాత ఉపవాసం ఉండేవాళ్ళు పాలు, పండ్లు తీసుకొని ఉపవాసం ఉండవచ్చు. ఉపవాసం ఉండేవారు మధ్యాహ్నం మాత్రం పడుకోకూడదు, జాగరణ చేయాలి. పూర్తిగా జాగరణ చేయలేని వాళ్ళు కనీసం రాత్రి 12 గంటల వరకైనా మేల్కొని ఉండాలి. ఆ జాగరణ చేసే టైంలో భక్తికి సంబంధించినవి మాత్రమే చూడాలి, సినిమాలు ఇలాంటివి చూడకూడదు. శివరాత్రి రోజున ప్రతి నిమిషం కూడా మనం శివారాధనతోనే ఉండాలి. మన భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఓం నమ శివాయ అనుకుంటూ ఉండాలి. నేనైతే శివుడికి ఇంట్లో అభిషేకం చేసుకుంటానండి. నేను ఏ విధంగా అభిషేకం చేస్తాననేది మన ఛానల్లో వీడియో ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. శివరాత్రి రోజున అఖండ దీపంను వెలిగించుకుంటే చాలా మంచిది. ఆ రోజున తప్పకుండా శివయ్యని బిల్వపత్రాలతో పూజించాలి. ఎక్కువ బిల్వపత్రాలు దొరకకపోయినా ఒక్క బిల్వపత్రమైనా సమర్పించాలి. శివరాత్రి రోజు శివుణ్ణి బిల్వపత్రాలతో పూజ చేయడం వలన సకల పాపాలు తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఆ శివుడు సంతోషపడి భోగభాగ్యాలు ప్రసాదిస్తాడు. చాలామంది అఖండ దీపం పెట్టుకుంటారు. అలా పెట్టుకోవడం వల్ల మన ధ్యాస అఖండ దీపం మీదే ఉంటుంది.
అఖండ దీపము అంటే ఒక ఇత్తడి ప్లేట్ తీసుకొని ఆ ఇత్తడి ప్లేట్కి గంధం కుంకుమ బొట్లను పెట్టి ఒక మూకుడు కూడా తీసుకోవాలండి. ఆ మూకుడిని శుభ్రంగా కడిగి పసుపు రాసి గంధం కుంకుమ బొట్లను పెట్టి ఆ ఇత్తడి ప్లేట్లో బియ్యం కానీ గోధుమలు కానీ వేసి 3 గుప్పెళ్ళు కానీ 5 గుప్పెళ్ళు కానీ వేసి ఆ బియ్యం మీద ఈ మూకుడిని పెట్టి ఆ మూకుల్లో నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ వేసి పెద్ద ఒత్తి వేసి ఏకహారతితో వెలిగించుకోవాలి. శివరాత్రి రోజంతా మనం శివనామస్మరణ చేసుకోవాలి. ఏదో ఒక పనిలో పడి శివయ్యని తలుచుకోవడం మర్చిపోతే అఖండ దీపం గుర్తు చేస్తూ ఉంటుంది. ఆ రోజున శివ పంచాక్షరి మంత్రం, లింగాష్టకం, శివాష్టకాన్ని చదవడం కానీ వినడం కానీ చేయాలి. ఈ విధంగా శివాష్టకాన్ని వినుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవాలి. శివరాత్రి రోజున శివయ్యని శ్వేత అక్షంతలతో పూజ చేసుకుంటే చాలా మంచిది. మనకి ఏ మంత్రాలు రాపోయినా ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించుకుంటూ పువ్వులతో అక్షింతలతో మారేడు దళాలతో పూజ చేసుకుంటే చాలా మంచిది. మీకు గనక మారేడు దళం దొరికితే శివయ్య దగ్గర పెట్టుకొని పూజ చేసుకోండి, చాలా మంచి జరుగుతుంది. మనం శివయ్యని శివరాత్రి రోజున ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేసామనేది ముఖ్యం, ఎంత ఆడంబరం చేసామనేది ముఖ్యం కాదండి. మనం శివయ్యకి ఆడంబరంగా పూజ చేయలేకపోయినా మన భక్తి శ్రద్ధలతో మన తృప్తిగా స్వామికి పూజ చేస్తే శివానుగ్రహం తప్పగా కలుగుతుంది. మీకు కుదిరితే శివుడికి అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. శివరాత్రి రోజున శివాభిషేకం చేయడం వలన శని దోషాలు తొలగిపోతాయి. నువ్వుల నూనెతో దీపారాధన చేయడం వలన శని దోషాలు తొలగిపోతాయి. పిండి ప్రమిదలు ఒక 2 పిండి ప్రమిదలు తయారు చేసుకొని ఆ పిండి ప్రమిదల్లో నువ్వుల నూనె వేసి దీపారాధన చేస్తే చాలా మంచిది. శివరాత్రి రోజున పూజ చేసి ఉపవాసం ఉండాలి అనుకునేవారు బ్రహ్మచర్యం పాటించాలి. మంచం పట్టుకోకూడదు. మరుసటి రోజు గుడికి వెళ్ళి శివయ్య దర్శనం చేసుకొని పేదలకి అన్నదానం చేస్తే చాలా మంచిది. గోవు పూజ చేసుకున్నా మంచిది. గోవుకి తోటకూర, బెల్లం పెడితే చాలా మంచిది. ఈ విధంగా చేసిన తర్వాత ఉపవాస విరమణ చేయవచ్చు. శివరాత్రి మరుసటి రోజు కూడా సాత్విక ఆహారమే తీసుకోవాలి. ఆ రోజు కూడా బ్రహ్మచర్యం పాటించాలి. ఈ విధంగా మన జీవితంలో ఒకసారైనా పూర్తిగా శివయ్యకి పూజ చేసుకొని ఉపవాసం ఉండి జాగరణ చేయడం వల్ల మోక్షం సిద్ధిస్తుంది, శివానుగ్రహం కలుగుతుంది. శివరాత్రి రోజున తలకి నూనె రాసుకోవడం లాంటివి చేయకూడదండి. శనివారం వచ్చింది కాబట్టి అస్సలు రాసుకోకూడదు. గోర్లు కత్తిరించడం లాంటివి కూడా చేయకూడదు. కొబ్బరికాయ అంటే శివయ్యకి ఎంతో ప్రీతి కాబట్టి శివరాత్రి రోజున కొబ్బరి దీపాన్ని వెలిగించడం వలన మనకు చాలా మంచి జరుగుతుంది. కొబ్బరి నీళ్లతో కూడా అభిషేకం చేస్తే చాలా మంచిది.
శివరాత్రి రోజున మీ ఇంట్లో తులసమ్మ ఉంటే తులసమ్మకు కూడా పూజ చేసుకొని గడపకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్టును పెట్టుకొని గడప దగ్గర కూడా దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. శివరాత్రి రోజున ఇంట్లో పూజ చేసుకొని గుడిలో శివయ్య అభిషేకం చేయించుకుంటే చాలా మంచిది. ఈ రోజున పండ్ల రసాలతో అభిషేకం చేయించడం వల్ల మనకి మంచి విశేషమైన ఫలితం లభిస్తుంది. కొబ్బరి నీళ్లతో అభిషేకం చేయడం వల్ల అత్యద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. పూజ అభిషేకం చేయలేని వారు శివయ్యని మనసులోనే ప్రశాంతంగా భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల శివానుగ్రహం తప్పగా కలుగుతుంది. తెలుసుకున్నారు కదండి శివరాత్రి రోజున పూజ ఏ విధంగా చేయాలి, పాటించవలసిన నియమాలు ఏంటో. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందనే అనుకున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా చేరుతుంది. Thank you for watching. Bye అండి.